హాయ్ ఫ్రెండ్స్, రోజుకొక మంచి మాటలో ఈరోజు ఓషో జీవిత చరిత్ర 18వ రోజండి. ఓషో చెప్తున్నాడు తన బాల్యాన్ని గురించి. నాకు మొదటి అధ్యాపకుడు అయితే అతని పేరు నాకు అసలు తెలియదు కూడా. స్కూల్లో కూడా ఎవరికి తెలియదు. ప్రత్యేకంగా పిల్లలకి ఆయన పేరు అసలు తెలియదు కూడా. వాళ్ళందరూ కూడా ఆయన్ను కౌంటర్ మాస్టర్ అని మాత్రమే పిలిచేవాళ్ళు. కౌంటర్ అంటే ఒక కన్ను అని ఉన్నవాడని అర్థం. కానీ అది ఆ మనిషికి చాలా సిగ్గు కలిగించేది కూడా అవుతుంది. అతను వికారంగా మాత్రమే ఉండటం కాదు, అతను చేసే ప్రతిదీ చండాలంగానే ఉండేది. అతను పిల్లలని చాలా నిర్దయగా శిక్షించేవాడు. పిల్లల పట్ల అలాంటి శిక్షలు వేయటంలో నేను ఎప్పుడు చూడలేదు, అసలు వినలేదు కూడా. ఈ మనిషి వలన స్కూల్ విడిచి వెళ్ళిన చాలామంది నాకు తెలుసు. వాళ్ళు అలా చదువు సంధ్యలు లేకుండానే మిగిలిపోయారు. అతను అంత అతిగా ఉండే వ్యక్తి. అతను గణితం నేర్పించేవాడు. మా నాన్న ఇంటి దగ్గర కొంత నేర్పించింది కూడా నాకు. కాబట్టి నాకు గణితం కొంత తెలుసు. ఒకరోజు నేను కిటికీలో నుంచి బయట ఉన్న అందమైన రాగి చెట్టు సూర్యకాంతిలో మెరుస్తూ ఉంటే చూస్తున్నా. సూర్యకాంతిలో అంత అందంగా మెరిసే చెట్లు ఇంకేది ఉండదు కూడా. ఎందుకంటే ప్రతి ఆకు వేరువేరుగా నృత్యం చేస్తుంది. మొత్తం చెట్టు దాదాపుగా ఒక సామూహికమైనదిగా వేల కొలది మెరుపులా మెరిసే నృత్యకారులు పాడేవారు కలిసినట్లు ఉంటుంది. అలాగే స్వతంత్రంగా కూడా ఉంటుంది. నేను అలా కిటికీలోంచి బయట చూస్తున్నా. అది చూసి ఈ కాంటర్ మాస్టర్ నాపై బాగా కోపడ్డాడు. చూడవయ్యా, మొదటి నుంచి బుద్ధిగా ఉండటం చాలా మంచిది అన్నాడు. అందుకు నేను కూడా దీని గురించి ఈ మాటను పూర్తిగా అంగీకరిస్తున్నాను సార్. నేను కూడా మొదటి నుంచి ప్రతి విషయాన్ని ఎలా ఉండాలో అలాగే ఉంచాలి అని అనుకుంటున్నా అన్నా. నేను క్లాసులో లెక్కలు చెప్తుంటే నువ్వు అలా కిటికీలో నుంచి బయటకు ఎందుకు చూస్తున్నావు అన్నాడు కోపంగా. లెక్కలు చెప్పేటప్పుడు వినాలి కానీ చూడక్కర్లేదు కదండి. నేను మీ అందమైన ముఖాన్ని చూడనక్కర్లేదు. నేను మీ ముఖాన్ని చూడకుండా తప్పించుకోవటానికి కిటికీలో నుంచి బయటకు చూస్తున్నా. గణితానికి సంబంధించినంత వరకు మీరు నన్ను ఏమైనా ప్రశ్న అడగొచ్చు. నేను విన్నాను కనుక అవి నాకు బాగా తెలుసు.
ఇక్కడే ఒక ఇబ్బంది కూడా ప్రారంభమైంది. అది నాకు కాదు, ఆయనకే. ఆ ఇబ్బంది ఏమిటంటే, నేను సరిగ్గానే జవాబు ఇచ్చాను. అయితే ఆయన దాన్ని నమ్మలేకపోయాడు. ఆయన అన్నాడు, నువ్వు సరిగ్గా చెప్పినా లేక తప్పు చెప్పినా నేను మాత్రం నిన్ను శిక్షిస్తా. ఎందుకంటే మాస్టర్ పాఠం చెప్తుంటే కిటికీలో నుంచి బయట చూడటం సరైంది కాదు అన్నాడు. నన్ను అతని ముందుకు పిలిచి అతను ఎదురుగా నిలబడమన్నాడు. నేను అతని శిక్షా విధానాల గురించి అంతకుముందు విన్నా. అతను తన బల్ల సొరుగులో నుంచి ఒక పెన్సిల్ ఉన్న పెట్టె బయటికి తీస్తాడు. ప్రసిద్ధి చెందిన ఈ పెన్సిల్ గురించి నేను అంతకుముందే విన్నాను. అతను ఆ పెన్సిళ్ళని చేతి వ్రేళ్ల మీద పెట్టి, చేతి వ్రేళ్ల మధ్య పెట్టి చేతులను గట్టిగా నొక్కిపెట్టి అడుగుతాడు, ఇంకా ఎక్కువ నొక్కమంటావా? ఇంకా బాగా నొక్కమంటావా? ఇంకా నొక్కనా అని చిన్నపిల్లలతో పరిహాసంగా కసాయితనంగా మాట్లాడేవాడు. అతను ఖచ్చితంగా ఒక ఫాసిస్టే, నిరంకుశుడు. ఎవరైతే ఉపాధ్యాయుడిగా ఉందామని ఆ వృత్తిని ఎన్నుకుంటారో వారిలో ఏదో కొంత తప్పు కూడా ఉంటుంది. బహుశా వారికి అజమాయిషీ చేయించాలని కోరిక లేక అధికార దాహం ఉండి ఉండాలి. వాళ్ళందరూ కొంచెం అటు ఇటుగా కఠినంగా నిరంకుశంగా ఉండేళ్ళు అయి ఉంటారు కూడా. నేను ఆ పెన్సిల్ని చూసి ఇలా అన్నా, నేను ఈ పెన్సిల్ గురించి ఇంత ముందే విన్నా, కానీ మీరు వాటి నా వేళ్ల మధ్య పెట్టే ముందు ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈ శిక్ష వలన మీకు చాలా నష్టం కలుగుతుంది. బహుశా మీ ఉద్యోగం కూడా పోవచ్చేమో. ఆ మాటలకు ఆయన పెద్దగా నవ్వాడు. ఒక అతిపెద్ద భయంకర ఆకారంలో ఉన్న వికారజీవిలాగా ఓ పీడకలలో నా వైపు చూసి వికృతంగా నవ్వినట్లుంది ఆ నవ్వు. అలాగా, అయితే ఇప్పుడు చెప్పు, నన్ను ఎవరు ఆపుతారంటున్నావు? నేనన్నాను, అది కాదండి సంగతి. నేను అడగదలుచుకుంది ఏమిటంటే, లెక్కలు చెప్తుంటే కిటికీలో నుంచి బయటకు చూడటం చట్ట విరుద్ధమా? ఒకవేళ మీరు ఏం చెప్పారో వాటిని గురించి ప్రశ్నిస్తే నేను దానికి సరిగ్గా జవాబు ఇవ్వగలిగితే, ప్రతి మాట తిరిగి ఒప్పజెప్పగలిగితే, అలాంటప్పుడు కిటికీలో నుంచి బయటకు చూడటం ఏ విధంగా తప్పు అవుతుంది? అలాంటప్పుడు తరగతిలో పాఠాలు చెప్పే గదిలో కిటికీ అసలు ఎందుకు నిర్మించారనుకున్నారు? దేనికోసం ఇది? ఎందుకంటే రోజంతా ఎవరో ఒకరు ఏదో ఒకటి బోధిస్తూనే ఉంటారు. రాత్రిని కిటికీలోంచి చూడటానికి ఎవరు ఇక్కడ ఉండరు కదా. కాబట్టి తరగతిలో కిటికీ అవసరం ఉందంటే దాని అర్థం మధ్య మధ్యలో అలా చూస్తుండటానికే కదా.
ఆ మాటలకు ఆయన, నువ్వు ఏదో రకరకాల ఇబ్బందులు ఇరకాటాలు పెట్టేవాళ్ళగానే ఉన్నావే అన్నాడు. నిజమేనండి, అది పూర్తిగా నిజం. నేను ఇప్పుడు హెడ్ మాస్టర్ దగ్గరికి వెళ్ళి మీకు సరిగ్గా జవాబులు ఇచ్చినప్పుడు నన్ను మీరు శిక్షించడం న్యాయమేనా అని అడిగి కనుక్కొని ఆ సంగతి కూడా తేల్చుకుంటాను అన్నాను. ఆ మాటలకు అతను కొంత మెత్తబడ్డాడు. అయితే నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే అతను అంత తొందరగా ఏ విధంగానూ వశం కాని వ్యక్తి అని అంతకుముందు నేను విన్నా. నేను ఆయనతో అన్నాను, రేపు నేను మున్సిపల్ కమిటీ అధ్యక్షుడు ఈ స్కూల్ నిర్వహించి ఆయన దగ్గరికి వెళ్తా, అలాగే ఓ పోలీస్ కమిషనర్తో కూడా వస్తా. అప్పుడు ఆయన తన కళ్ళతో ఇక్కడ రోజు ఎలాంటి విషయాలు జరుగుతున్నాయో చూస్తాడు. ఆ తర్వాత నేను హెడ్ మాస్టర్ దగ్గరికి వెళ్ళాను. ఆయన అన్నాడు, ఈ వ్యక్తి పిల్లల్ని హింసిస్తాడని నాకు తెలుసు నాయన, అది చట్టవిరుద్ధమే, కానీ నేను దాని గురించి ఏమీ చేయలేను. ఎందుకంటే ఆయన చాలా కాలం నుంచి ఉంటున్న సీనియర్ మాస్టర్. దాదాపుగా ప్రతి ఒక్కరి నాన్న తాతయ్యలు అందరూ కూడా ఎప్పుడో ఒకసారి ఆయన కింద విద్యార్థి అయి ఉన్నారు. అందువలన ఎవరు అతని వంక వేలెత్తి చూపించి తప్పు పట్టలేరు. నేనన్నాను, ఇందుకు నేనేమీ లెక్క చేయనండి. మా నాన్నగారు మా తాతగారు కూడా ఈయన దగ్గర చదువుకున్న విద్యార్థులైనా సరే మా నాన్న మాట కానీ మా తాతయ్య మాట కానీ నేనేమీ లెక్క చేయను. నిజానికి నేను ఆ కుటుంబానికి చెందినవాడిని కాను. నేను వారి నుంచి దూరంగానే జీవిస్తున్నా. నేను వెంటనే ఒక కొత్త కుర్రాణ్ణి అని ఆయన గుర్తుపట్టేశాడు. చూడబ్బాయి, అనవసరంగా కష్టాలు తెచ్చుకోకు. ఆ మాస్టర్ నిన్ను బాగా హింసిస్తాడు, పరీక్షలో ఫెయిల్ కూడా చేస్తాడు. అదంత సులువు కాదులేండి. మొత్తం హింసకు వ్యతిరేకంగా నా పోరాటానికి నాంది పలకనివ్వండి. నేను తప్పనిసరిగా పోరాడి తీరుతాను అన్నాను. నేను ఆయన బల్లపైన నా పిడికిలతో గుద్ది మరీ చెప్పాను, కేవలం ఓ చిన్న పిల్లవాడి పిడికిలు అనుకోకండి ఇది. నేను చదువు గురించి కానీ వేరే విషయం గురించి కానీ లెక్క చేయను. కానీ నా స్వేచ్ఛా స్వాతంత్రాల గురించి జాగ్రత్త పడతా. ఎవరు కూడా నన్ను అనవసరంగా పీడించి బాధించలేరు. మీరు నాకు విద్యాభ్యాసం యొక్క ఎడ్యుకేషనల్ కోడ్ చూపించండి, నేను దాన్ని చదవాలి. నేను జవాబులు అన్నీ సరిగ్గా చెప్పగలిగిన తరగతి గదిలో కిటికీలో నుంచి బయట చూడటం నేరమా? అది ఆ విషయం నాకు దాంట్లో చూపించాలి. ఆ మాటలతో, ఒకవేళ నువ్వు సరిగ్గా జవాబిస్తే అప్పుడు నువ్వు ఎటు చూసినా ప్రశ్న తప్పు లేదు నాయనా అన్నాడు. వెంటనే మీరు నాతో పాటు రండి అన్నాను.
ఆయన ఎప్పుడు కూడా తీసుకెళ్లే ఒక ప్రాచీనమైన పుస్తకం విద్యాభ్యాసానికి సంబంధించిన కోడ్తో పాటు తరగతి గదిలోకి వచ్చాడు. అయితే దాన్ని అతను ఎప్పుడు కూడా చదివాడని నేను అనుకోలే. హెడ్ మాస్టర్ కాంటర్ మాస్టర్తో ఇలా అన్నాడు, చూడండి, ఈ పిల్లవాడిని పీడించి బాధ పెట్టకపోవటం చాలా మంచిది. ఎందుకంటే అది వెనక్కి తిరిగి మళ్ళీ మీకే దెబ్బ కొడుతుంది. ఈ అబ్బాయి అంత సులువుగా ఓడిపోయే రకం కాదు అన్నాడు. కానీ కాంటర్ మాస్టర్ కూడా అలాంటి ఇలాంటి రకమైన వ్యక్తి కాదండి. భయపడిన అతను ఇంకా ఎక్కువ ఉద్రేకంగా, హింసాత్మకంగా, దౌర్జన్యంగానే తయారయ్యాడు. అతను అన్నాడు, ఓహో అలాగా, ఈ అబ్బాయికి అసలు నేనేమిటో చూపిస్తా, నా తడాకా ఏంటో చూపిస్తా, అందుకు మీరేమి చింతించబోకండి. ఈ న్యాయశాస్త్రాన్ని ఎవరు లెక్క పెడతారండి? నా జీవితం అంతా ఉపాధ్యాయ వృత్తిలోనే ఉన్నాను. ఆఫ్టర్ ఆల్ ఈ పిల్లవాడు నాకు విద్యాభ్యాసం యొక్క న్యాయశాస్త్రాన్ని బోధించే అంత తోడా? నేను అన్నాను, రేపు స్కూల్ భవనంలో మీరైనా ఉంటారు, లేక నేనైనా ఉంటాను, కానీ మనిద్దరం మాత్రం కలిసి ఇక్కడ ఉండం, రేపటిదాకా ఎదురు చూడండి అని గట్టిగానే అని నేను వేగంగా మా ఇంటికి వెళ్ళిపోయానండి. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాట ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. ఇట్లు మీ Ramireddy Manasasarovaram. Thank you.